రేణిగుంట పట్టణంలో తిరుపతి రేణిగుంట రోడ్డులో న్యాయ కార్యాలయాన్ని స్థానిక శాసనసభ్యులు బియ్యపు మధుసూదన్ రెడ్డి తనయురాలు బియ్యపు పవిత్రారెడ్డి మరియు జాతీయ టూరిజం శాఖ మాజీ డైరెక్టర్ సురేంద్ర కుమార్ రెడ్డి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం వారిరువురు చేతుల మీదుగా కార్యాలయ ప్రారంభోత్సవం చేశారు. మండలంలోని తిమ్మాయి గుంటకు చెందిన మహిళా న్యాయవాది దేవి తన సొంత కార్యాలయాన్ని మండల ప్రజలకు న్యాయసేవ చేయడానికి ఈ కార్యాలయాన్ని ఏర్పాటు చేసి పేద ప్రజలకు సహాయ సహకారాలు అందించాలనే మంచి ఉద్దేశ్యంతో ఈ కార్యాలయాన్ని ఏర్పాటు చేశామని ఆమె ఈ సందర్భంగా వెల్లడించారు. జాతీయ టూరిజం శాఖ మాజీ డైరెక్టర్ సురేంద్ర కుమార్ రెడ్డి మాట్లాడుతూ రేణిగుంట టౌన్ ప్రాంతంలో లాయర్ దేవి పేద ప్రజలను దృష్టిలో ఉంచుకొని ప్రజలు రేణిగుంట నుండి తిరుపతికి వెళ్లి లాయర్లను కలవడం, అధిక ఫీజులు చెల్లించలేని పేద ప్రజలను దృష్టిలో ఉంచుకొని మండల ప్రజల ఇబ్బందులను గమనించి రేణిగుంట పట్టణ నడిబొడ్డులో న్యాయసేవా కార్యాలయం ఏర్పాటు చేయడం చాలా ఆనందంగా ఉందన్నారు. అలాగే లాయర్ దేవి అభివృద్ధి చెంది మండల ప్రజలకు అందుబాటులో ఉండాలంటూ కోరారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు హరిప్రసాద్ రెడ్డి, వైకాపా నాయకులు దయాకర్ రెడ్డి, యోగేశ్వర్ రెడ్డి, గంగారి రమేష్, న్యాయవాది దేవి, కుమార్, విఆర్ఓ కిషోర్, శివ, వైకాపా పట్టణ నాయకులు ఎంజీ రాజేష్, ప్రభాకర్, జాన్ బాబు, నాగరాజు, కుట్టి, మహిళా నాయకురాలు సుజాత, ఈశ్వరి, బుజ్జమ్మ, నాటం సుబ్రహ్మణ్యం, రామ్మోహన్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు శుభోదయం. మన రేణిగుంట టౌన్ ప్రాంతంలో లాయర్ చాలా మంది లేనందువలన ప్రజలకి చాలా ఇబ్బందితో ఇక్కడి నుంచి తిరుపతికి వెళ్ళి చాలా కష్టాలు పడుతున్న ఎడల ఈరోజు మన మిత్రమ కుమారు దేవి లాయర్ గారికి మీరందరూ కూడా ఆశీర్వదించి రేణిగుంటలో ఒక మంచి లాయర్గా అభివృద్ధి అవ్వాలని ఈ యొక్క లాయర్ ప్రెసిడెంట్ సంఘ అధ్యక్షులకు కూడా తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా రేణిగుంట టౌన్లో మనకు 24 అవర్స్ అందుబాటులో లాయర్ గారిని, దేవిని కూడా ఉండమని కూడా నేను కోరుతున్నాను. అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన మా మిత్రమా మా బ్రదర్ ఎమ్మెల్యే గారికి, ఆయన అసెంబ్లీ వల్ల రాలేకపోయినాడు, ఆయనకి ఆయన కుటుంబానికి ఇక్కడ విచ్చేసిన ప్రెస్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, దేవి తరపున వచ్చిన బంధువులకి, నా ఫ్రెండ్స్కి, ప్రతి ఒక్కరికి, స్వామిగారికి, ప్రతి ఒక్కరికి నమస్కారం చేస్తూ సెలవు చేసుకుంటాను.